Hi friends, welcome to crazy recipes. నేను మీ మాధురిని. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ ఏంటంటే sweet corn masala. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈవినింగ్ టైం మనం ఈ sweet corn masala తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. పిల్లలు స్నాక్స్ అడిగితే కేవలం పదే పది నిమిషాల్లో మీరు వీటిని తయారు చేసి పెట్టచ్చు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో అలాగే ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేద్దాము. ముందుగా మనం ఒక sweet corn కండెని తీసుకొని ఇలాగా విత్తనాలన్నింటినీ కూడా విడివిడిగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ మీద ఒక వెడల్పాటి గిన్నెలోకి ఒక లీటర్ నీళ్ళ దాకా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా బాయిల్ అయ్యేలాగా చూడాలి. దీంట్లోనే అర స్పూను ఉప్పును కూడా వేసుకుందాము. ఈ ఉప్పు అంతా కూడా నీళ్ళల్లోకి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా మనం ఒలిచి పెట్టుకున్న sweet corn కూడా యాడ్ చేసుకుందాము. కార్న్ మొత్తం కూడా మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఇలాగే కుక్ అయ్యేలాగా చూసుకుందాము. sweet corn masala చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనం తయారు చేసుకోవటం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీకేమన్నా ఇంకేమన్నా స్పెషల్గా స్నాక్స్ recipes చూడాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. మీకోసం నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ sweet corn మొత్తం మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు కుక్ అయ్యేలాగా చూసుకుందాము. ఇప్పుడు వీటిలో ఉన్న ఎక్సెస్ వాటర్ని అంతటిని తీసేసి వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇలాగే మొత్తం స్వీట్ కార్న్ని కూడా వాటర్ నుంచి తీసేద్దాము. ఒకసారి స్వీట్ కార్న్ని ఇలాగ బాయిల్ చేసుకొని ఒక ఎయిట్ ఎయిట్ బ్యాగ్లో పెట్టుకుంటే, అంటే జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకుంటే వన్ వీక్ దాకా స్టోర్ ఉంటాయండి. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెని తీసుకొని వెడల్పుగా ఉండాలి. దీంట్లోకి ముందుగా మనం కుక్ చేసుకున్న స్వీట్ కార్న్ని యాడ్ చేసుకుందాము. అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకుందాము. అర స్పూను ఉప్పును కూడా యాడ్ చేసుకుందాము. అర స్పూను మిరియాల పొడిని కూడా వేసుకుందాము. ఒక పావు స్పూను కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే ఒక స్పూను టమోటా ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఒక అరచెక్క నిమ్మకాయని పిండేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవటమే. చూసారా ఎంత ఈజీగా స్నాక్స్ తయారైపోయినాయో. చిటిక వేసేలోపు మనకి స్నాక్స్ రెడీ అయిపోయినాయండి. మీరు కూడా కంపల్సరీ ఈ sweet corn మసాలాని ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీని మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు ఎలా నచ్చిందో కూడా కింద కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియోస్ అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు ఈ sweet corn masala మొత్తాన్ని కూడా మనం చిన్న చిన్న కప్స్లోకి సర్వ్ చేసేసుకుందాము. అయితే సూపర్ ఉందండి. Thank you for watching my videos. Bye bye.